ఒకసారి చూడండి, మనం వెయ్యి స్తంభాల గుడి దగ్గరికి వచ్చాము. మీకు ఎంట్రన్స్ని చూపిస్తా చూడండి ఒకసారి. ఇక్కడ శివలింగాలు మూడు ఉంటాయండి. మనకి మూడు శివలింగాలు ఇలా ఫస్ట్ స్టార్టింగే మనకి దర్శనం ఇస్తాయండి. ఒకసారి చూడండి. ఇప్పుడు మనం వెయ్యి స్తంభాల గుడికి వెళ్ళి మనం విజిట్ చేద్దాం. మన మెయిన్ రోడ్డుకి ఆనుకునే ఉంటుంది. మనం చేరుకున్నాం వెయ్యి స్తంభాల గుడి. ఇక్కడ మనం కారు పార్క్ చేసేసుకుని లోనికి వెళ్ళి ఒకసారి విజిట్ చేసుకుందాం. ఒకసారి హనుమకొండ దిగువన నిర్మించబడిన వెయ్యి స్తంభాల దేవాలయం ముగ్గురు దేవతలకు అంకితం చేయబడింది. మూడు వేరు మందిరాలు ఉన్నాయి. ఒక్కొక్క దేవతకు ఒక్కొక్కటి త్రికూటాలయం అని పిలువబడే ఈ ఆలయము ప్రధాన దేవతలు శివుడు, విష్ణువు మరియు సూర్యుడు. శివుని మందిరం తూర్పు దిశలో ఉండగా మిగిలిన ఆలయాలు దక్షిణ వైపు, పడమర వైపు ఉన్నాయి. విష్ణువు మరియు సూర్యుని మందిరాలు చతురస్రాకార మండపం ద్వారా శివుని ప్రధాన మందిరాన్ని అనుసంధానించబడినవి. వెయ్యి స్తంభాల ఆలయాన్ని నాలుగు వైపులా ఒక్కొక్క వేది వేదికపై శివుణ్ణి పవిత్రమైన ఎద్దు అయిన నంది యొక్క అందంగా చెక్కబడిన ఏకశిల ఉంది. ఒకే రాతితో చెక్కబడిన నంది శిల్పము గత యుగాల కళాత్మక సొగసుకు ఒక గ్రహలోకానం అందిస్తుంది. విగ్రహం తూర్పు దిశలో ఉంది. ఇది సాధారణంగా పడమర వైపు ఉండే ఇతర నంది విగ్రహాల కంటే భిన్నంగా ఉంటుంది. వెయ్యి స్తంభాల ఆలయం నిర్మాణం యొక్క మొత్తం నక్షత్రాకారంలో ఉంటుంది. క్లిష్టంగా చెక్కబడిన స్తంభాలు మరియు నిర్మ నిర్మాణానికి మద్దతు ఇస్తుండగా ఆకర్షణీయమైన శిల్పాలు గోడలకు సొగసైనవి. వెయ్యి స్తంభాల దేవాలయం యొక్క అందానికి మరింత జోడించే దాని చుట్టూ చక్కగా నిర్మించబడిన తోట, తోటలో వివిధ చిన్న చిన్న శివలింగాలు కూడా చూడవచ్చు. ఈ మీ ఈ మీరు ఈ ఆలయంలో ప్రవేశించగానే ప్రదేశం ద్వారా యొక్క రెండు వైపులా అందంగా చెక్కబడిన ఏనుగు మిమ్మల్ని పలకరిస్తుంది. ఆలయం పైకప్పు మరియు దాని